కథ పేరు నిజాయితీ ఫలితం. ఒక చిన్న గ్రామంలో రాజు అనే బాలుడు ఉండేవాడు. అతను ఎంతో నిజాయితీగా, మంచిగా ఉండేవాడు. ఒకరోజు అతను మార్గంలో నడుస్తూ వెళ్తున్నప్పుడు ఒక పెద్ద పర్సు కనిపించింది. అందులో డబ్బులు, విలువైన పత్రాలు ఉన్నాయి. అవి చూసి రాజు, ఎవరివి ఈ డబ్బులు మరియు పత్రాలు? చూస్తూ ఉంటే ఇవి వారికి ఎంతో ముఖ్యమైనవి ఉన్నట్లు ఉన్నాయి. ఎలాగైనా రాజు ఈ డబ్బు మరియు పత్రాలను వాటి యజమానికి పంపాలని అనుకున్నాడు. ఎక్కువ సమయం ఆలోచించి ఒక ఆలోచన చేశాడు. రాజు పక్కనే ఉన్న పోలీస్ స్టేషనుకు వెళ్లి ఆ పర్సును అప్పగించాడు. కొద్దిసేపటికి ఆ పర్సు యజమాని పోలీస్ స్టేషనుకు వచ్చాడు. అతను ఎంతో కలవరంగా కన్నీళ్లు పెట్టుకుని తన పర్సు పోయిందని చెప్పాడు. పోలీస్ వారు రాజును చూపించగా అతను ఆనందంతో రాజును కౌగిలించుకున్నాడు. ఆ వ్యక్తి గ్రామ పెద్దవాడు. అతను రాజుని నిజాయితీకి మెచ్చి అతనికి స్కాలర్షిప్ ఇవ్వగా రాజు మంచి చదువు చదివి పెద్దవాడయ్యాడు. నైతిక బోధ: నిజాయితీ ఎప్పుడూ మన జీవితాన్ని మెరుగుపరుస్తుంది.